Next collection.
Next collection వచ్చేసరికి అక్క చాలా అంటే చాలా హైలైట్ కలెక్షన్ అనమాట. మనకి చాలా మంది కూడా ఇది నేను అంతకుముందు పెట్టినప్పుడు వీడియోలో చాలా మంది అంటే అడిగారు.
Okay. Okay.
So sequence అక్క, మీకు ఇది సీక్వెన్స్ లోనే ఇది వచ్చేసరికి నార్మల్ ఇది రన్నింగ్ బ్లౌజ్. పోయినసారి సపరేట్ బ్లౌజ్ ఇచ్చా కదా, ఇది వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అక్క.
Okay.
అదిరిపోయే కలెక్షన్ అనమాట. మన దగ్గర మనం పోయినసారి 500 స్టాక్ అనేది చూపించాము. చాలా అంటే చాలా హైలైట్ గా పోయింది. ఒక్క శారీ కూడా మిగలలేదు మనకి. సో రిపీట్ ఆర్డర్ అనమాట ఇది. ఈ ఒక్క శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. నీకు ఇదే కలర్ ఎన్ని కావాలన్నా ఇస్తాను. ఎన్ని శారీస్ కావాలంటే ఎన్ని కావాలి అన్నా అవైలబుల్గా ఉన్నాయి.
ఇదే డిజైన్ మీకు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటుంది. ఓకే.
రేటు కూడా తగ్గుతుంది అక్క. పోయినసారి 260 రూపాయలు పెట్టాను కదా, సో తగ్గిన రేటు తగ్గినట్టుగానే మనం చూపించేస్తున్నాము. దీనిలో కలర్స్ చూసుకోక.
ఇది బ్రో, ఇది పళ్ళునా?
అది బ్లౌజ్ అక్క, బ్లౌజు.
ఇది బ్లౌజు. పళ్ళు రన్నింగ్ వస్తుంది.
పళ్ళు రన్నింగ్ కాదక్క, ఇదిగో పళ్ళుకి వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహా, 3D లాగా ఇలా మనకి డిజిటల్ లైన్ వస్తుంది అనమాట.
ఇది పళ్ళు అనమాట.
ఓకే ఓకే.
అది బ్లౌజు. మీకు సపరేట్ బ్లౌజ్ కావాలన్నా సపరేట్ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజు.
ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ అక్క, సీక్వెన్స్ లైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి.
ఇదే కలర్ మనకి వచ్చేసరికి ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ ఉన్నాయి.
ఓకే.
కేవలం హోల్సేల్ అక్క, మినిమం 5 తీసుకోవాలి. 5 తీసుకుంటే 235 రూపాయలు అక్క. ఇది 235 రూపాయలు.
235 రూపాయలు.
దీనిలో కలర్ చార్ట్ ఉంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఏదైనా సింగిల్ వస్తుంది, అది కరెక్ట్గా 10 వస్తాయి.
ఓకే.
10 చూపిస్తాను, 5 అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే పోయినసారి చాలా మంది రీసెలర్స్ కి ఐదైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలా మంది అడిగారు. అప్పుడు మనకి స్టాక్ లేదు, బట్ ఇప్పుడు రీస్టాక్ అయింది. సో రేట్ కూడా తగ్గింది. రేట్ తగ్గినట్టు రేట్ అది కూడా చూపిస్తాను. 235 రూపాయలు అక్క. అప్పుడు 235 రూపాయలు.
235 రూపాయలు.
ఇది వచ్చేసరికి సీక్వెన్స్ కాదు, లైన్స్ వస్తుంది.
Silver satin lines, zari border.
silver satin Lines ఇలా వస్తుంది. సీక్వెన్స్ కూడా వస్తుంది, సీక్వెన్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి సీక్వెన్స్ అక్క. ఇందాక శారీ Open చేశా కదా, సేమ్ అందులోనే కలర్ చార్ట్ అనమాట.
Okay.
ఇది ఒక ఇలా వస్తుంది.
ఓకే. ఇదంతా కూడా మనకి డిజిటల్ బార్డర్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ బార్డర్. ఇదంతా కూడా మనకి లైన్స్. ఇవన్నీ కూడా చాకో సీక్వెన్స్ అనమాట. ఇది కూడా మనకి సీక్వెన్స్ లో ఒక డిజైన్. ఓకే. ఇది గ్రే గ్రే. ఓకే.
సేమ్ అదే కలర్ చార్ట్ అనేది ఇలా వస్తుంది అక్క. ఇదంతా కూడా మనం ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చూపించాను. సేమ్ అలాగే డిజైన్స్ వస్తాయి. బట్ ఇదేంటంటే మనకి ఇప్పుడు అంటే పండగ సీజన్ ముందు వచ్చేది, పెళ్లిళ్ళ సీజన్ ముందు వచ్చేది మారుతుంది కదా. సో అందుకని చెప్పి ఇప్పుడు రేట్ తగ్గింది అక్క. రేట్ తగ్గిన వారు ఆ వారు తగ్గినట్టే మనం వేసేసాం అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ చాకో సీక్వెన్స్ కూడా ఎంత పడతాయి?
ఇది కూడా సేమ్ అక్క, 235 ఉంటుంది. మినిమం 5 అయినా తీసుకోవాలా. బట్ ఇది కూడా ముందే చెప్తున్నా అక్క, స్టాక్ అనేది చాలా అంటే చాలా లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు మనకు ఒక్క బేలే వచ్చింది. సో ప్రతి ఒక్కరు తొందరగా ఆర్డర్ పెట్టేసుకోవాలన్నమాట. అంతకుముందు 500 శారీస్ ఒక వీడియో అచ్చంగా ఇదే వీడియో ఈ ఒక్క ఐటమే మనం ఒక వీడియో వేయగలిగాం. బట్ ఇప్పుడు అనేది లేదు.
అవునవును.
స్టాక్ అనేది ఒక 100 చీర దాకే ఉంది, 100 120 చీరే ఉంటుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఆర్డర్ కావాల్సిన వాళ్ళు తగ్గిపోయింది రేటు, అందరూ తొందరగా పెట్టేసుకోండి రేట్ అనేది.
సో ప్రైస్ వచ్చేసరికి కేవలం 235 రూపాయలు. మినిమం 5 చీరలు తీసుకోవాలన్నమాట.
235 రూపాయలు.
అండ్ సింగిల్ కలర్ ప్యాకింగ్ మనకి ఒకటే ఒకటి ఎన్నైనా ఇవ్వగలదు. వీటిలో మాత్రం చాకో సీక్వెన్స్లో అయితే మనకి కలర్ చాయిస్ కలర్ చార్ట్ వస్తుంది.
సేమ్ ఇవే పళ్ళు చార్ట్ వస్తుంది. ఇందాక చూపించిన దానిలో అయితే మటుకు మీకు మినిమం అవే ఒక 10 కావాలన్నా ఇస్తాను.
ఇవ్వగలుగుతాం. అవి సిల్వర్ సాటిన్ లైన్స్.
ఇది లైన్స్ అది దానిలో కూడా ఇంకో డిజైన్ ఉంది, అది కూడా ఇవ్వగలుగుతాను.
షూర్.
బట్ వీటిల్లో మటుకు గట్టిగా చెప్తుంటే అక్క 9 9 కట్టలు ఉన్నాయి. అంటే 9 పదులు 90 చీరే ఉంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే 9 మందికి వీడియో ఎంతో మంది వస్తారు, బట్ 9 మందికి అవకాశం ఉంది.
ఓకే.
రేటు కూడా చాలా వరకు 20 రూపాయలు 30 రూపాయలు తగ్గిపోయింది ఆటోమేటిక్గా ఒక్క దెబ్బకి.
అవును, అప్పుడు మిస్ అయిన వాళ్ళకి బాధ కాదండి, గ్రేట్ గుడ్నెస్ ఇప్పుడు.
బాధ గ్రేట్ బిజినెస్ అనమాట.
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కాబట్టి.
తక్కువ ప్రైస్కి వస్తుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు అక్క.
ఓకే, లైన్స్లో ఇది డిజైన్ ఇంకొకట.
ఇంకో డిజైన్ అక్క, అంటే పెట్టెలు, ఇప్పుడు కిటికీలు ఉంటాయి కదా, కిటికీల డిజైన్ అనమాట.
ఓకే ఓకే.
ఇలా వస్తుంది అక్క. చాలా ఊరు నుంచి అడిగారు అక్క. సో నాకు నంద్యాల కానివ్వండి, కడప కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఈ ఛానల్లో మటుకు పెట్టిన ప్రతి వీడియో కూడా చాలా అంటే చాలా వైరల్ అయింది. అది చెన్నై నుంచి కాల్స్ వచ్చినాయి, చాలా మంది అడిగారు అక్క. వాళ్ళందరికీ thanks అక్క.
ఓ.
బట్ మళ్ళీ అందుకనే మనం ఎంత అయితే తగ్గుతుందో అంత రేటు తగ్గించేసేస్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ మనం పెట్టిన రేటుకి దాని తర్వాత మనం క్యాష్ చేసుకోవచ్చు, బట్ అలా వద్దు మనకి. ఎందుకంటే మార్కెట్లో ఉన్న ఫీల్డ్ మనం ఐటమ్ చూపించేది రేట్ రీజనబుల్గా హోల్సేల్కి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మనమే తక్కువ అనేది ఇవ్వాలి ఐటమ్ అనేది. సో అదే మనం మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా.
ఓకే.
ఇది లైన్స్, అంతకుముందు సీక్వెన్స్ లైన్స్ చూపించా కదా, ఇది జెర్రీ టైప్లో లైన్స్ వస్తుంది, వైట్ లైన్స్.
ఓకే.
దీనికి వచ్చేసరికి మెయిన్ ఏంటంటే పళ్ళు ఇది బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు దీనికి మాత్రం బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు దీనికి మాత్రం. ఇందాక ఫస్ట్ చూపించిన డిజైన్కి అయితే వస్తుంది.
దానికి బ్లౌజ్ చూపించాను, వస్తుంది.
అవును.
ఈ ఒక్క డిజైన్కి బ్లౌజ్ రాదక్క. దీనికి కూడా ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మనకి.
ఓకే.
కట్టకి 10 వస్తాయి. ఇవి కూడా, ఇది కూడా చూపిస్తున్నాను. ఇవి ఒక 30 చీర, అవి ఒక 30 చీర ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా.
ఓకే.
ఇవేంటంటే అక్క టెంపుల్ బార్డర్ టైప్ లో వస్తుంది కాబట్టి బ్లౌజ్ మీకు ఏ కలంకారీ బ్లౌజ్ ఇంట్లో ఉన్నా కూడా సెట్ అయిపోతుంది.
అవును, అది కూడా అన్ని కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి ఆల్రెడీ ఉన్నది ఏదో ఒకటి పేరప్ చేసేసుకోవచ్చు.
మెయిన్ ఇప్పుడు పెట్టుబడులకు ఒక 5 చీరలు కావాలా, 3 చీరలు కావాలన్న వాళ్ళకి, లేదంటే ఒకటే చీర కట్టాలన్న వాళ్ళకి కాన్సెప్ట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనమాట ఇవి.
అవును.
సో వీటిలో వచ్చేసరికి ఇవేనక్క. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
ఇది కూడా 235ఏగా.
సేమ్ రేట్ అక్క. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్ పార్టీ వేర్ ఫంక్షన్స్కి, ఇప్పుడు ఎటు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈ నెల మొత్తం కూడా కంప్లీట్ మ్యారేజ్ సీజన్. సో వాళ్ళ తక్కువగా డోలాలు అన్నీ చూపించేస్తాను, ఫ్యాన్సీ వేర్ వస్తాయి, ఇంకా క్యాటలాగ్స్ అన్నీ చూపిస్తానండి. ప్రతిదీ కూడా స్టాక్ అనేది వచ్చేసింది. ఇంకా పోతే కాటన్ శారీస్ కూడా స్టాక్ అనేది ఫుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు అన్నీ కూడా తక్కువ ప్రైజెస్కి, ఎంత మార్కెట్లో ఎంత ప్రైస్ అయితే ఉందో దానికన్నా తక్కువ ప్రైస్కి అనేది మనం ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
ఇంకొకటి వచ్చేసరికి మీకు నారాయణపేటలో కూడా తక్కువ వచ్చేసినాయండి, అవి ఉన్నాయి, అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి డోలా అండి. ముందుగా ఐటెం చూపించే ముందు మన షాప్ అడ్రస్ అనేది ఒకసారి చెప్తాను.
షూర్.
మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ 17, 18, జోరా హోల్సేల్ అండి.
17, 18 జోరా హోల్సేల్.
జోరా హోల్సేల్. మీకు ఇంగ్లీష్ లెటర్స్తో ఉన్న వైపు స్ట్రైట్కి వచ్చేస్తే ఎవరిని అడగాల్సిన అవసరం లేదండి. స్ట్రైట్కి వచ్చేస్తే 17, 18 బ్యానర్లు కూడా మీకు కనపడుతూనే ఉంటాయి.
ఓకే.
సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి డోలా అండి, ఇది చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది.
మనకి వచ్చేసరికి డోలా పిచ్వాయు కౌ డిజైన్. మనకి ఫస్ట్ టైం కింద మనకి ఏంటంటే ప్రింటెడ్స్ కాకుండా మనకి నీట్గా ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, పట్టు ఒరిజినల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. పైన అంతా కూడా మనకి కౌ డిజైన్ వచ్చి మనకి కొత్తగా ఇలా చిన్న చిన్న చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. 6 రంగుల చార్ట్ అండి. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా కింద మాత్రం మీకు ఉన్నది మాత్రం ప్యూర్ మనకి పట్టు బార్డర్ అండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ అక్క, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మనకి ఇలా పట్టు బుట్ట అనేది వచ్చిందనమాట.
బ్లౌజ్ కూడా మీకు అంచు అనేది వస్తుంది.
ఇంకా సారీ
శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది అక్క. శారీ మొత్తం చెక్స్ వచ్చి పళ్ళు మటుకు హైలైట్ అక్క. వీటన్నిటికి పళ్ళు చాలా బాగా వస్తుంది.
హైలైటెడ్.
ఇది పళ్ళు చూసారా ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, పెద్ద పళ్ళు వచ్చింది. దాంతో ఈ పట్టు బుట్ట కూడా ఇప్పటి వరకు రాలేదు. అలానే ఆ సన్న చెక్స్ కూడా రాలేదు.
పట్టు బుట్ట అనేది కూడా చాలా. ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ ప్రింట్ లోనే వచ్చేసరికి అక్క కింద 400 అలా అమ్ముతారు అక్క.
రియల్లీ నైస్.
మనది కింద జెరీ బార్డర్ అక్క, ఒరిజినల్ జెరీ బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి కాపర్ బార్డర్ టైప్ లో వస్తుంది.
ఓకే,
మీకు కేవలం రేట్ చూసుకుంటే హోల్సేల్ లో ఇది అసలు ఎవరు అంత ఎక్స్పెక్ట్ చేయరు. ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎందులో కానీ 650 అలా అమ్ముతున్నారు హోల్సేల్. మన దగ్గర వచ్చేసరికి అక్క కేవలం 519 రూపాయలు అక్క, 519 రూపాయలు.
519 రూపాయలు.
ఇంకొకటి ఏంటంటే సెట్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అక్క, 5 కలర్ చార్ట్ ఇది. సెట్ తీసుకునే వాళ్ళకి ఆ రేట్.
6 రంగుల చార్టు
సింగిల్ అయితే మటుకు ఒక 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది అక్క.
యాడ్ అవుతుంది.
సో కలర్ చార్ట్ అనేది చూపించేస్తాను.
ఓకే, మనకి వచ్చరికి పీకాక్ బ్లూ, అలానే మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి ప్యూర్ పింక్, అలానే మనకి చెరీ రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి సిమెంట్ కలరు, అండ్ మనకి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 6 రంగులు. హోల్సేల్ ప్రైస్ 510 రూపాయలు.
519 రూపాయలు, 19.
19 రూపాయలు, సారీ 519 రూపాయలు.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి డోలాలో మీకు పాల్ ప్రింట్ టైప్ వస్తుంది.
ఓకే
ఇందాక ఒరిజినల్ కాపర్ బార్డర్ చూపించాను.
ఓకే, ఒరిజినల్ మనకి యాంటిక్ పట్టు బార్డర్ అయితే మనకి కింద వచ్చింది. ఇప్పుడు వచ్చరికి మనకి ఫాయిల్లో బార్డర్ ప్యాటర్న్ అనమాట. సారీ అంతా కూడా మనకి pen Kalamkari design and really really nice. And colours కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి మంచి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి రత్నావళి blue colour, maroon red, navy blue colour, అలానే మనకి వచ్చరికి bottle green and black colour and మనకి grey colour and pink colour అండి. మీరు కనుక ఈ పెన్ కలంకారీ డిజైన్స్ కనుక గమనిస్తే మనకి సారీకి కాంట్రాస్ట్ కలర్లో మనకి నీట్గా డిజైన్ అయితే ఇచ్చారనమాట. అంటే ఈ ఫ్లవర్ కలరు, ఇప్పుడు మనకి మెరూన్ మీద పర్పుల్ కలర్ అని ఇలా మనకి కలర్స్ అనేది కంప్లీట్గా సారీకి ఏ కలర్ అయితే మనకి ఆపోజిట్ ఉంటుందో ఆ కలర్ తీసుకున్నారో అది కూడా సారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ వచ్చింది. ఈ బార్డర్ కూడా మనకి ఫాయిల్ తీసుకున్నా కూడా చాలా నిండుగా చాలా దగ్గర దగ్గరగా డిజైన్ అయితే వచ్చిందండి. Complete washable, complete light weight. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము.
ఇది వచ్చేసరికి అక్క మనకి పాల్ ప్రింట్ పళ్ళు వస్తుంది అక్క.
ఓకే,
ప్రింట్ అయితే బాగానే ఉంటుంది, నార్మల్ not bad అనేది చెప్పలేము.
కానీ ప్రింట్ తక్కువే ఉంది, ప్రింట్ మిడిల్లోనే ఉంది.
ప్రింట్ చాలా తక్కువ వస్తుంది.
ఇక్కడంతా కూడా మనకి ఒరిజినల్ డిజైనే ఎక్కువ వచ్చింది.
ఇది డిజైన్ మటుకు అక్క కొత్త డిజైన్, డోలాలో కొత్త న్యూ ప్యాటర్న్ అన్నమాట.
కొత్త డిజైన్. ఓకే
మన దగ్గర అన్ని కొత్త డిజైన్సే ఉంటాయి అక్క. మెయిన్ ఏంటంటే
ఓకే,
ఇది ఒక sari మొత్తం ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది.
Okay, really nice, light weight heavy డోలాలో మనకి న్యూ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నామండి. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజు, బ్లౌజ్ బార్డర్ కూడా మనకి వచ్చేసరికి చిన్న మ్యాంగో డిజైన్ వచ్చి పైతానీ బార్డర్ అనేది హ్యాండ్స్కి వచ్చిందనమాట.
బ్లౌజ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది.
రియల్లీ నైస్ డిజైన్, చాలా బాగుంది. 8 రంగులు.
8 కలర్ చాట్ అక్క. ఇది వచ్చేసరికి కేవలం అంటే పోయినసారి ఆల్రెడీ ఇది పెట్టాను వీడియో, దానిలో వచ్చేసరికి 370 పెట్టాను అక్క. ఇది వచ్చేసరికి ఒక 20 రూపీస్ తగ్గుతుంది అక్క. సో అంటే పెరిగిన దాన్ని పెరిగినట్టే చూపిస్తున్నాను, తగ్గింది తగ్గినట్టు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి 350 పడుతుంది అక్క. మళ్ళీ మనం అప్పుడు ఆర్డర్ బాగా వచ్చిందని మళ్ళీ రీస్టాక్ అనేది తెప్పించాం అనమాట.
350. Okay
so 20 rupees less అయింది, లెస్ అయింది, లెస్ అయినట్టు చూపించేస్తున్నాం.
okay okay.
350 పడుతుంది అక్క. ఇది 8 colour chart. Next design చూపిస్తాను.
Next collection
ఇది వచ్చేసరికి డోలా కోటా బార్డర్ అండి. ప్రాపర్ గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు, 3 విధాలు ఉంటుంది అనమాట.
డోలాలో. ఓకే
ఇది వచ్చేసరికి కౌ డిజైన్ అండి, డిజైన్ మొత్తం కూడా మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఇది డోలాలో కోటా టైప్ వస్తుంది.
మనకి వచ్చరికి ఇదిగోండి కోటా కాటను, అంటే మనకి పట్టు కోటా కాటన్ విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ కలర్లో మనకి బార్డర్, గ్యాప్ బార్డర్తో మనకి ఒరిజినల్ ప్యూర్ జరీ వీవింగ్ అనమాట. అండ్ మనకి సారీ మీదంతా కూడా మనకి పటోలా డిజైన్ విత్ మనకి కిందంతా కూడా కౌ బార్డర్ అనమాట. వీటిలో మనకి 6 రంగుల చార్ట్ అయితే వచ్చిందండి. అలానే ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి లోటస్ డిజైన్ మనకి 3 రంగుల చార్ట్ అయితే వచ్చిందనమాట. ఎవరైనా అంటే ఇట్లా మాకు కౌ డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ లోటస్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇందులో 6 కలర్స్, అందులో 3 కలర్స్. ఫస్ట్ ఈ 6 కలర్స్ చూద్దాము. మంచి స్కై, అన్నిటికీ రెడ్ బార్డర్సే వచ్చినాయి అనమాట. స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి హార్లిక్స్ కలరు, అలానే లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి గ్రే బ్లూ, అలానే మనకి కనకంబరం షేడు, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ. ఇందులో కూడా మనకి గ్రే కలరు, అలానే కనకంబరం షేడు, లెమన్ ఎల్లో. ఇప్పుడు ఈ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసరికి సేమ్ అక్క, కోటా టైప్ లో వస్తుంది మీకు.
ఓకే,
ఇప్పుడు ఇవే ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎక్కడైనా ట్రెండింగ్ డిజైన్స్ అక్క.
అవును.
ఇవన్నీ కూడా 800, 850 అలా అమ్ముతారు హోల్సేల్. మన దగ్గర వచ్చేసరికి స్టార్టింగ్ ఇది 550 నుంచి ఉంది అక్క.
ఓకే,
మీ దీనిలో వచ్చేసరికి కోటా, ఒరిజినల్ కోటా ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అక్క.
బ్లౌజు.
ఇది పళ్ళు చూసారా ఎంత పెద్దది ఉందో. సేమ్ మీకు షోరూమ్స్ లో కానీ ఇవన్నీ కాడ 1200, 1300 అలా అమ్ముతారు. ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎందులో అయినా కానీ హోల్సేల్ గా అమ్మే వాళ్ళు 800, 750 అలా అమ్ముతారు. బట్ మన దగ్గర ఏంటంటే హోల్సేల్ గా సెట్ వేసి తీసుకుంటే కేవలం 550 రూపాయలు అక్క.
ఓకే,
దీంట్లో సెట్ వేసి 6 కలర్ షర్ట్ చూసారు కదా.
అవును.
సో కలర్ బ్లౌజ్ వచ్చేసరికి అంచే వస్తుంది అక్క, గ్యాప్ బార్డర్. దీనిలో కూడా ఓపెన్ చేశాను, సేమ్ ఓపెన్ పిక్ ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది.
వెరీ నైస్ డిజైన్, ట్రెడిషనల్గా ఉంది.
ఇది వచ్చేసరికి వేరే డిజైన్ చూపిస్తాను. ఇది 3 కలర్ చార్ట్ అక్క. ఇది కూడా గ్యాప్ బార్డరే.
ఓకే.
పల్లో లోటస్ వచ్చింది.
అయితే ఏంటంటే మనకి లోటస్ అనేది హైలైట్ అయింది. ఇందాక మనకి పిచ్చివాయు పటోలా డిజైన్ హైలైట్ అయితే ఇందులో లోటస్ డిజైన్ అనమాట. పళ్ళు and blouse complete contrast, sari design very nice.
ఇది ఒక పళ్ళు. ఇంకొకటి ఏంటంటే గ్యాప్ బార్డర్ లో కనుక చాలా మందికి మామూలుగా వస్తుంది. బట్ ఇదేంటంటే మీకు జెర్రీ లైన్స్ వీవింగ్ ఉండిద్ది కదా, సేమ్ అలా వస్తుంది.
పట్టు జెరీ వీవింగ్.
ఇది ఎంత పాయల్ ప్రింట్ అనుకుంటారు వీడియోలో కొంతమంది షేడెడ్ పాయల్ ప్రింట్ అని చెప్పి మళ్ళీ అడగటం కాదు.
అవునవును.
ఒరిజినల్ డోలా టైప్ లో వస్తుంది కాపర్ బార్డర్ అనేది.
ఓకే.
మీకు ఫస్ట్ చూపించిన డోలాలో కాపర్ బార్డర్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది అక్క.
దీనిలో కూడా 3 డిజైన్స్ కలర్ చార్ట్ వస్తాయి. కలర్ చార్ట్ చూపించాను.
అవును.
సో నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను అక్క.
మనకి హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు.
550 రూపాయలు అక్క. సింగిల్ తీసుకుంటే మటుకు 600 పడుతుంది, 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
షూర్.
ఇది వచ్చేసరికి నారాయణపేట అక్క.
ఓకే.
మనం అంతకుముందు వీడియోలో కూడా చూపించేసాం. ఇది వచ్చేసరికి సేమ్ రేట్ అక్క, మనం రేట్ ఏం మారలేదు, బట్ క్వాంటిటీ అనేది వచ్చింది మళ్ళీ. సో రిపీట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
సేమ్ కలర్ చార్ట్ అక్క, 12 కలర్ చార్ట్. బట్ నేను ఏంటంటే వీడియో లెంత్ అయిపోతాం వల్ల మన కలర్ చార్ట్ తగ్గించేసాం. కావాల్సిన వాళ్ళకి 12 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే.
ఇదే కాక ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ చూసుకో, గ్యాప్ బార్డర్, ఇందులో సేమ్ డిజైన్స్ అక్క. గ్యాప్ బార్డర్, మళ్ళీ ఇంకోటి వచ్చేసరికి చక్రాల రోల్స్ టైప్ లో వస్తుంది. బార్డర్ లో కూడా ఎవరు మిస్ అవ్వద్దు అక్క, చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చరికి టాప్ మనం వచ్చేసరికి 8 కలర్స్ అనేది షేర్ చేస్తున్నాము. వెరీ డార్క్ మనకి వంకాయ కలర్ అండి, అలానే మనకి వచ్చరికి సంపంగి పువ్వు కలరు, అలానే మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్ ఇంకు బ్లూ అండి, అలానే మనకి మెరూన్ రెడ్, కనకాంబరం colour, bottle green and cement colour with మనకి వచ్చేసరికి పర్పుల్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బార్డర్స్ వచ్చేసరికి ఇలా గ్యాప్తో మనకి ప్యూర్ సిల్వర్ బార్డర్ అనమాట. అంటే ఏంటంటే నారాయణపేట అనగానే మనకి నెమళ్ళు, అలానే మనకి వచ్చేసరికి అంబారి హాతీ డిజైన్ అంటే ఏనుగుల డిజైన్ ఇలా ఉంటుంది. అలాంటివి చాలా మంది ఇష్టపడరండి. అలా ఇష్టపడను, అలా మాకు వద్దు అనుకునే వాళ్ళకి ఈ కొత్త డిజైన్స్ సూపర్గా ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది కూడా సేమ్ రేట్ అక్క, 350 పడుతుంది, 350 రూపీస్.
350 రూపీస్ పడుతుంది.
ఇంకొకటి ఏంటంటే అక్క, రీసెలర్స్కి వాళ్ళ మాక్సిమం పాసిబిలిటీ ఎంతైతే ఉంటుందో అంతవరకు తగ్గించి ఇచ్చేస్తాను. బట్ మనకేంటంటే మెయిన్ ఇప్పుడు వచ్చేది రంజాన్ అక్క. రంజాన్ కాబట్టి వాళ్ళకి స్పెషల్గా వచ్చే డిజైన్స్ అనేది మనం చూపిస్తున్నాము. ఇంకా వేరే కూడా ఉన్నాయి, ఎందుకంటే వీడియోలో ఇవే చూపిస్తున్నావు ఏంది అని చెప్పి చాలా మంది అడగవచ్చు. సో వాళ్ళకి చెప్తున్నాను, ఇవి మెయిన్ ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి ఇలా నడుస్తుంది. నార్మల్గా కలంకారీ డిజైన్స్ వచ్చినాయి, ఇంకా స్టాక్ అనేది కలంకారీ చాలా ఉంది కూడా. వాళ్ళందరికీ కావాల్సినవి నాకు ఎవ్వరు అసలు కాంటాక్ట్ అయితే మీకు అన్ని చూపిస్తాను, మోడల్స్ అన్ని కూడా. ఒకసారి వీడియో కాల్ చేస్తే షాప్ మొత్తం తిప్పి తిప్పి చూపించేస్తాను అనమాట, అంత ఇదిగా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను.
ఓకే. ఓకే. హోల్సేలర్స్కి 350, రీటైల్గా వచ్చేసరికి 400 రూపాయలు.
30 రూపీస్ యాడ్ అక్క, 30 రూపీస్ యాడ్, 380 రూపాయలు.
30 రూపీస్ అయినా వీటికి. సో 380 రూపాయలే పడుతుంది. Really nice.
ఇంట్లో కూడా కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా వచ్చింది.
ఓకే.
అన్ని డిజైన్స్ ఇప్పుడు వచ్చేసరికి మిక్స్లో అయినా తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. మినిమం ఒక 5 శారీస్ 10 శారీస్ కావాల్సిన వాళ్ళకి రేట్ కూడా రీజనబుల్గా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క.
పూర్తిగా డోలా క్రష్ అండి ఇవన్నీ కూడా. కలంకారీ డిజైన్స్ అండ్ మనకి హెవీ పళ్ళులు, హెవీ బ్లౌజులు వస్తాయి. మనకి ప్యాకింగ్ కూడా అన్ని ఇలానే ఉంటాయి. ప్యాకింగ్ అనేది
అన్ని ప్యాకింగ్స్ ఇలానే వస్తాయి అక్క. ఇగో మోడల్ ప్యాకింగ్ చూసుకుంటే ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ మీకు కౌ డిజైన్స్ కావాల్సిన కౌ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ స్పెషల్ వచ్చేసరికి డిజైన్స్ చూపిస్తాను. ముస్లిమ్స్ ఇప్పుడు రంజాన్ కాబట్టి రంజాన్ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
లేదు నార్మల్గా సేల్స్కి ఎక్కడైనా పర్లేదు, పెళ్ళిళ్ళకి వాటికి కావాల్సిన వాళ్ళకి అవి కూడా ఉన్నాయి అక్క.
ఓకే.
ఈ బయట ఎక్కడైనా కూడా 650 అలా అమ్ముతారు. మన దగ్గర వచ్చేసరికి కేవలం 450 రూపాయలు అక్క.
ఓకే.
Wholesale rate, డోలా క్రష్ 450 రూపీస్ ఓన్లీ.
450 రూపాయలు. డోలా క్రష్.
ఇది వచ్చేసరికి ఇంకొకటి ఏంటంటే మెయిన్ రీజన్ మనకి బ్లౌజ్ కూడా అక్క శారీ కానీ ఏదైనా కానీ 6.30 రాదక్క, ఇది 7.20 అలా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే క్రష్ అవుతుంది కదా, సో శారీ సరిపోదని చెప్పి పెచ్చేస్తాడు. మంచి కంపెనీ అక్క, ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ మా డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా, వీడియోలు ఎంత ఎక్కువ అవ్వకూడదని.
Sure sure. ఎక్కువ అవ్వకుండా మనకి డిజైన్కి ఒకటి చూపిస్తున్నారండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
అన్నిట్లో కూడా 6 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
ఓకే.
సో రీసేలర్స్ కి అందులో రెండు అందులో రెండు కావాలన్నా కూడా వస్తుంది. ఇది ఒక డిజైన్ చూసా, పళ్ళు పాటు పళ్ళు అనేది చాలా అంటే చాలా ఫైన్ వస్తుంది అక్క.
ఓకే. పింక్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. So really nice.
ఇలా వస్తుంది. ఇవే మీకు ప్లెయిన్ శారీసే బయట 400 రూపాయలు అనేది అమ్ముతున్నారు అక్క.
అవును.
బట్ మన దగ్గర జోరాలో మెయిన్ హోల్సేల్ గా ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు సెట్ వైజ్ తీసుకుంటే మినిమం ఒక 5-10 తీసుకుంటే 450 రూపీస్ పడుతుంది హోల్సేల్ ప్రైస్ అక్క. మళ్ళా చెప్పిన రేట్లకి తగ్గించడం అనేది ఏమి ఉండదు, ఎవరు అలా అడగొద్దు. ఎందుకంటే చాలా మంది హోల్సేల్ గా ఇస్తున్నారు కదా, మీరు ఎందుకు తగ్గిరు అంటే ఎక్కువ తీసుకుంటున్నారు కదా అంటున్నారు. సో అలా వద్దక్క, నేను నాది అన్నది 20 రూపాయలు కూడా వదలను, అంత గట్టిగా అడుగుతాను. ఇది ఇందా చూపించా కదా ఫస్ట్ లో కలర్ చార్ట్ ఏదైనా కూడా ఎక్సలెంట్ గా వస్తుంది అక్క కలర్ చార్ట్.
ఫస్ట్ ఓపెన్ పిక్ చూసాం కదా, దానిలో డిజైన్. అవును, కలర్ చార్ట్స్ డీసెంట్గా ఉన్నాయండి. Wow, nice.
మీకు ఈ శారీ కూడా 7 మీటర్స్ వస్తుంది, తగ్గదు మీకు. శారీ క్రష్ కదా తగ్గుతుంది అని ఎవ్వరు ఫీల్ అవద్దు. 7 Metres పక్కా వస్తుంది.
Okay okay. So Zora wholesale shop numbers 17, 18, Guntur city market అండి.
వచ్చేసరికి బ్లాక్ స్పెషల్
బ్లాక్ స్పెషలా?
త్రిబుల్ స్టెప్ టైప్లో వస్తుంది అక్క.
Okay okay.
శారీ ఈ పళ్ళు చూసుకుంటే మనకు ప్రతిదీ పళ్ళు చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది, చాలా బాగుంటుంది అక్క. శారీ చూసుకుంటే బ్లాక్ స్పెషల్ అనమాట. బ్లాక్ కి ఆ కాంబినేషన్ చూసాక చాలా అంటే గంధం కలరు.
అవును, brown and yellow.
ఈ కాంబినేషన్ అనేది తొందరగా మనకు బయట కూడా కనపడదు. సో అంత కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క.
Okay, really quality.
ప్రతి బ్లౌజ్ కూడా మీకు చూసుకుంటే చిన్నగా ఉంది అనుకుంటారు, బట్ ఇది ఒక స్ట్రెచబుల్ చేస్తే ఇలా వస్తుంది. స్ట్రెచబుల్ చేస్తే మనకు లెంత్ ఎక్కువ వస్తుంది. ప్రతిదీ కూడా 720, 7.5 పక్కా వస్తుంది అక్క. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి చూపించడానికి, ఇంకా చాలా మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, బట్ చాలా డిజైన్స్ ఉన్నాయి.
అదే సుమారు పోనీ ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉండొచ్చు?
ఇందులో వచ్చేసరికి 8 కలర్ చార్ట్, 8 డిజైన్స్ అక్క, 6 కలర్ చార్ట్.
8 డిజైన్స్. ఆహా, ప్రతి డిజైన్కి 6 రంగులు, 8 different designer saris. Okay.
ఇది పళ్ళు. ఇది చూసే అమ్మాయి బొమ్మలు చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును, కోలాటం బొమ్మలు వచ్చి పైనంతా కూడా మనకి క్రష్ మీద బాందని వచ్చింది.
క్వాలిటీ మటుకు మీకు లంగా ఓనీస్ కానీ లేదంటే ఎలా కుట్టించుకోవాలన్నా, లేదంటే హెవీగా ఉన్న వాళ్ళు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవాలన్నా కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది అక్క.
Long frock.
ఎందుకంటే 450 రూపాయలు బయట మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా కూడా 550 రూపాయలు అలా ఉంటుంది. బట్ మన దగ్గర వచ్చేసరికి కేవలం 450 రూపాయలు అక్క.
Okay.
Single తీసుకుంటే మటుకు 50 రూపీస్ యాడ్ అవుతుంది అక్క. ఇది వచ్చేసరికి బ్లౌజు. సో ఈ రోజు వీడియో ఇదక్క.
Blouse.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అదిరిపోయే ఐటమ్తో కలుద్దాం.
Sure.
ఇంకా కాటన్ శారీస్ కానివ్వండి, ఏదైనా కానీ the best collection అనేది మన దగ్గర వస్తుంది.
Okay.
అన్నీ కూడా వరుసగా చూపించేస్తాను మళ్ళీ.
మరొక వీడియోలో కలుద్దాం.